దట్టమైన అడవిలో శ్మశాన నిశ్శబ్దం. భారీ ఎన్కౌంటర్ తర్వాత అంతా భీతావహ దృశ్యం. అలాంటి ప్రాంతంలో మరో సాహసం చేసింది TV9. ప్రాణాలు అరచేత పెట్టుకుని గంటల తరబడి ప్రయాణం సాగించింది. వాగులో వాహనం ఇరుక్కుపోయిన గమ్యం వైపే పయనించింది. చివరకు కరకగూడెం ఎన్కౌంటర్ ప్రాంతానికి చేరుకుంది. మరి అక్కడ TV9 కెమెరాకు కనిపించిన దృశ్యాలేమిటి? పోలీసులు మావోయిస్టుల మధ్య కాల్పులతో దద్దరిల్లిన ఆ ప్రాంతంలో ప్రస్తుతం పరిస్థితి ఏమిటి?
దండకారణ్యంలో TV9 encounter స్పాట్లో డేరింగ్ ఆపరేషన్. ఎవరూ చూపించని ఎక్స్క్లూజివ్ దృశ్యాలు.
మావోయిస్టులు ఉన్న ప్లేస్ని ఎటకేలకు చూపెట్టగలిగాం. మావోయిస్టులకు సంబంధించినటువంటి వస్తువులు, వాళ్ళ దుస్తులు, వాళ్ళ ఆనవాళ్ళన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం TV9 ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
కరకగూడెం అడవుల్లో అసలేం జరిగింది? మావోయిస్ట్ కదలికలను పోలీసులు ఎలా గుర్తించారు?
తెలంగాణలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఏ రకంగా జరిగిందనేది TV9 ground report ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నేనున్నటువంటి ప్లేస్లో రఘునాథ పాలెంకి సంబంధించినటువంటి ఫారెస్ట్ ఏరియా అయితే ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాకి TV9 దాదాపు మణుగూరు నుంచి రఘునాథ పాలెంకి చేరుకొని అక్కడి నుంచి 6.5 కిలోమీటర్లు నడక మార్గం ద్వారా వస్తే ఈ స్పాట్కి రీచ్ కాగలిగాం. ఈ స్పాట్లో పెద్ద ఎత్తున పోలీసులకు సంబంధించినటువంటి తూటాల గుర్తులన్నీ కూడా ఐడెంటిఫై చేస్తాం. మావోయిస్టులకు సంబంధించినటువంటి చెప్పులు, వాళ్ళకి సంబంధించినటువంటి అనేక ఆనవాళ్ళని ముందుగా ఐడెంటిఫై చేయగలిగాం. ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ని మర్చిపోకముందే ఇప్పుడు తెలంగాణలో జరిగిన ఈ అతిపెద్ద ఎన్కౌంటర్ మరోసారి తెలంగాణలో మావోయిస్టుల పాత్రని గుర్తు చేయగలిగింది.
కొత్తగూడెం జిల్లా కరకగూడెం అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ ప్రదేశానికి సాహసోపేత ప్రయాణం చేపట్టింది TV9 బృందం. వాగులు, వంకలు, దట్టమైన అటవీ ప్రాంతం, ఇలా అనేక అవరోధాల్ని అతి కష్టం మీద అధిగమించి ఘటనా స్థలానికి చేరుకుంది. మావోయిస్టులు పోలీసుల మధ్య భీకర పోరు జరిగిన ప్రదేశంలో ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చిత్రీకరించింది. నెత్తుటి మరకలు, చెట్లకు తూటాలు, నెత్తురోడిన దుస్తులు, నిత్యవసర వస్తువులు, తినుబండారాలు, ఇవి ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో TV9 కెమెరాకు కనిపించిన దృశ్యాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ స్పాట్కి TV9 చేరుకుంది. ఇప్పటివరకు ఎవరూ చేరుకోలేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి పెద్ద ఎన్కౌంటర్ ఇది. తెలంగాణ పోలీసులు చేసిన అతిపెద్ద భారీ ఆపరేషన్ ఇది. ఒక దళాన్ని దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఒక దళాన్ని పాల్వంచ మణుగూరుకు సంబంధించినటువంటి ఆ దళాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ పూర్తి స్థాయిలో అంతమొందించారు. ప్రస్తుతం ఈ స్పాట్ అయితే ఉందో ఇదే స్పాట్లో మావోయిస్టులు గత కొంతకాలంగా దాదాపు ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా ఇక్కడ వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారన్న సమాచారంతో పోలీసులు ఇది ఈ పక్కా సమాచారంతో ఎన్కౌంటర్ జరిపారు. చూడొచ్చు మనం పోలీసులు జరిపిన కాల్పుల్లో చెట్లకు పడ్డటువంటి తూటాలకు ఏదైతే మనం ఇక్కడ చూడొచ్చు, ఈ చెట్టును ఆసరా చేసుకునే మావోయిస్టులు ఇక్కడ కొంత షెల్టర్ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం 6 మావోయిస్టులు పాల్వంచ మణుగూరు ఈ దళానికి సంబంధించినటువంటి లచ్చన్న నేతృత్వంలో, ఆయన భార్య తులసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఒక ఏరియా కమిటీ అంతా కూడా సమావేశమై ఉండున్న సమయంలో నిన్న ఉదయం 6:40 కూంబింగ్కి వచ్చినటువంటి భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా గ్రేహౌండ్స్, తెలంగాణ గ్రేహౌండ్స్ వచ్చినటువంటి వాళ్ళు వచ్చిన సమయంలో ఒక్కసారిగా పోలీసులకు ఎదుర్పడంతో ఈ ఎదురు కాల్పులు జరిగాయి. ఇక్కడ చూడొచ్చు వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేస్లో ఇక్కడ ఏవైతే కింద వాళ్ళు పడుకోవడానికి కావచ్చు, కూర్చోడానికి ఉపయోగించినటువంటి ఇది దీన్ని కూడా గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగును ఒకసారిగా చూస్తే చిన్న కాలువని ఆనుకుని ఉంది. భరించలేనంత దాదాపు 6 డెడ్ బాడీస్ ఇక్కడే చాలాసేపు పడిన నేపథ్యంలో ఈ ప్లేస్లో మొత్తం కూడా పూర్తిగా డెడ్ బాడీస్ అన్ని కూడా పడేసినటువంటి సమయంలో ఇక్కడ చూడొచ్చు అంత బ్లడ్ మరకలు. దాంట్లో ఒక ఏరియాకి సంబంధించినటువంటి ఒక డివిజన్ కమిటీ మొత్తం పూర్తి స్థాయిలో హతమవడం చాలా సంవత్సరాల తర్వాత తెలంగాణలో జరిగింది. కాబట్టి ఈ సిచ్యువేషన్ పూర్తిగా కూడా TV9 మొదటిసారిగా ఎవరు కూడా ఇప్పటివరకు ఈ ఎన్కౌంటర్ ప్లేస్కి రీచ్ కాలేదు. TV9 reach అయింది. దాదాపు రఘునాథ్ పాలెం నుంచి 6.5 కిలోమీటర్ల నడకబాట తర్వాత మనం ఈ స్పాట్కి రీచ్ కలిగాం. ఇక్కడ మావోయిస్టులు ఏవైతే ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ భోజనం ఏదైతే కవర్లలో వాళ్ళు తెచ్చుకున్నారో ఆ భోజనానికి సంబంధించినటువంటి గుర్తులను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక టవల్ చూస్తున్నాం, ఒక షాల్వాకి సంబంధించినటువంటి షాల్వా కావచ్చు, మరికొన్ని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఫుడ్కి సంబంధించినటువంటి పదార్థాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా మరికొన్ని ఆహార పొట్లాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. వీళ్ళంతా కూడా చాలా కాలంగా మావోయిస్టులు ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళకి షెల్టర్లో భాగంగా ఇక్కడ అన్నంతో పాటు కొన్ని వస్తువులు ముందస్తుగా తెచ్చుకొని ఇక్కడ ఉంటున్నారు. ఈ ఎన్కౌంటర్ తర్వాత కొంత పోలీసులు కూడా మావోయిస్ట్ పార్టీ నుంచి కొంత రియాక్షన్ ఉంటుంది. ఇప్పటికే నిన్న ఆజాద్ పేరుతో ఒక లెటర్ కూడా రిలీజ్ అయింది. ఈ ఎన్కౌంటర్ ప్లేస్లో మాత్రం మొత్తం మావోయిస్టులకు సంబంధించిన సామాన్లు, వాళ్ళకి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే 15 రోజులుగా వాళ్ళు షెల్టర్ ఉన్నారు. ఇక్కడి నుంచి ఆపరేషన్ ఇక్కడి నుంచి కొంత ఆపరేట్ చేస్తున్నారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలుపెట్టిన నేపథ్యంలోనే పోలీసులకు అందిన పక్కా సమాచారం మేరకు ఎన్కౌంటర్ జరిగింది. 6 మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లో చనిపోయారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం అడవుల్లో జరిగిన గురువారం నాటి ఎన్కౌంటర్లో ఏకంగా 6 మావోయిస్టులు మృతి చెందారు. దీంతో దళానికి కోలుకోలేని దెబ్బ తగిలింది. తెలంగాణ ఆవిర్భవించాక ఒకే ఎన్కౌంటర్లో ఇంతమంది మరణించడం ఇదే తొలిసారి. ఈ ఎన్కౌంటర్లో 12 మంది సభ్యులున్న భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ తుడిచిపెట్టుకుపోయింది. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశానికి పోలీసులు ఎవర్నీ అనుమతించడం లేదు. కానీ అలాంటి ఈ ప్రదేశానికి TV9 బృందం విజయవంతంగా చేరుకుంది.
10 ఏళ్లలో ఎక్కడా అడవుల్లో రక్తం కనిపించలేదు. కానీ మళ్ళీ ఒకసారి తెలంగాణ అడవులు రక్తం పట్టాయి. దాదాపుగా ఈ ఎన్కౌంటర్లో ఒకసారి స్పాట్లో చూస్తే మావోయిస్టులు చనిపోయినటువంటి ప్రదేశంలో ఇంకా రక్తపు మరకలు అదే రకంగా ఉన్నాయి. ఈ రక్తపు మరకలతో పాటుగా మావోయిస్టులకు సంబంధించినటువంటి బట్టలు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో చూడొచ్చు. మనం ఇక్కడ మెడిసిన్ చూస్తున్నాం. ఈ మెడిసిన్ ఈ మెడిసిన్ ఇక్కడ ఉంది. దాంతోపాటుగా దుస్తులు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ధరించే దుస్తులే. ఇది చూడొచ్చు. ఇక్కడ పోలీసులు ఏదైతే కాల్పులు జరిగిన సమయంలో తూటాలకు ఇక్కడ పడ్డటువంటి మరకలు కూడా గమనించవచ్చు. ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నిన్న ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వ్యక్తి ధరించినటువంటి ఇది. ఇక్కడ క్లియర్గా తూటా గుండెలోకి దూసుకుపోయినటువంటి తూటాను కూడా మనం గమనించవచ్చు. ఈ డ్రెస్ ఇక్కడ ఉంది. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి కెమెరామెన్ జూమ్ చేస్తే ఇది నిన్న కామ్రేడ్ దాదాపుగా లచ్చన్న ఎక్కడైతే మనం చూసామో ఆయన ధరించినటువంటి దీంట్లో దాదాపు ఒకే దగ్గర ఎన్ని తూట్లు ఉన్నాయో ఒకసారి మనం చూడొచ్చు. దాదాపు ఇక్కడ ఒక బుల్లెట్, ఇక్కడ ఒక బుల్లెట్, ఇక్కడ ఒక బుల్లెట్, దాదాపు ఒకే వ్యక్తి పైన 3 బుల్లెట్లు తీసుకెళ్లారు. దాంతోపాటుగా ఇక్కడ కొన్ని సామాగ్రి కూడా ఉంది. ఇక్కడ కొంత ఈ సామాగ్రి ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ పాల ప్యాకెట్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాంతోపాటు బిస్కెట్లు, వాళ్ళు చాలా కాలం పాటు ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి ఉపయోగించినటువంటి ఇవన్నిటిని కూడా మిక్చర్ ప్యాకెట్లు కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. కొంత వీళ్ళంతా కూడా ఇక్కడ షెల్టర్లో ఉండి ఏవైతే కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉండాలనుకున్నారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి సామాన్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడవచ్చు, మనం ఫుడ్ అంతా కూడా ఇక్కడ చూస్తున్నాం. దాంతోపాటుగా మరొక కామ్రేడ్కి సంబంధించినటువంటి షర్ట్ను కూడా మనం గమనించవచ్చు. దానికి కూడా పెద్ద ఎత్తున తూటాలు పడ్డాయి. ఇవన్నీ కూడా కొంత ఇప్పటికే సమాచారం అయితే సేకరించారు. ఇదంతా కూడా ఈ ఏరియాకు వచ్చి దాదాపు 15 రోజులు అవుతున్న నేపథ్యంలో ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ వాళ్ళు నిత్యం ఉపయోగించేటువంటి వస్తువులు ఏవైతున్నాయో అవి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూడొచ్చు, వాళ్ళ చెప్పులన్నీ కూడా ఎక్కడెక్కడ పడి ఉన్నాయి. చాలా వరకు బుల్లెట్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తూటా గాయాలు కనిపిస్తున్నాయి. చెట్టుకు పడ్డటువంటి తూటాని మనం చూడొచ్చు. ఇది డైరెక్ట్గా గ్రేహౌండ్స్ పోలీసులు వాడినటువంటి AK-47ని చూసుకుంటూ మరొక తూటా అక్కడ కూడా ఉంది. ఈ తూటాను కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ ఈ చెట్టు కూడా ఈ తూటా సంబంధించినటువంటి బుల్లెట్ చెట్టుకు అయినటువంటి బుల్లెట్ గాయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపు గంట సేపటి పాటు జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు అయితే మరణించారు. ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ తెలంగాణకు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి తెలంగాణ పోలీసులు గట్టి సమాధానం ఇచ్చారు. మావోయిస్టులు ఉన్న ప్లేస్ని రీచ్ కాగలిగాం, మావోయిస్టులు ఉన్న ప్లేస్ని ఎటకేలకు చూపెట్టగలిగాం. ఇది రఘునాథపాలెంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి. మావోయిస్టులకు సంబంధించినటువంటి వస్తువులు, వాళ్ళ దుస్తులు, వాళ్ళ ఆనవాళ్ళన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం TV9 ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
గత కొన్ని రోజులుగా లచ్చన్న బృందం దామెరతోగు, కరకగూడెం, గుండాల, తాడ్వాయి అడవుల్లో సంచరిస్తున్నట్లు పోలీసులకు విశ్వసనీయ సమాచారం ఉంది. దీంతో గోదావరిని దాటే ఫెర్రీ పాయింట్ల వద్ద నిఘా పెట్టిన పోలీసులు సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నారు. మరోవైపు ముంపు గుర్తించిన మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు తిరిగి వెళ్లేందుకు ప్రయత్నించినా గోదావరి నది ఉధృతితో సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో పక్కా సమాచారంతో పోలీసులు కూంబింగ్ ముమ్మరం చేయడంతో మావోయిస్టులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది.
కదలికల్ని, ఉనికిని అత్యంత రహస్యంగా కాపాడుకుంటారు మావోయిస్టులు. అలాంటి మావోయిస్టులకు ఇటీవల భారీ ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. వరుస ఎన్కౌంటర్లలో పెద్ద సంఖ్యలో కేడర్ను కోల్పోతున్నారు. తమ నీడను కూడా నమ్మని మావోయిస్టులు ఎక్కడ తప్పిదాలు చేస్తున్నారు? వారి సమాచారం పోలీసులకు ఎలా లీక్ అవుతోంది? అసలు ఇంతకు గోదావరి దాటొచ్చి కరకగూడెంలో బస చేయాల్సిన అవసరం మావోయిస్టులకు ఎందుకు వచ్చింది?
సేఫ్ జోన్ను మావోయిస్టులు ఎందుకు వీడారు? ఛత్తీస్గఢ్ టు తెలంగాణ వ్యూహం ఏంటి? పోలీసులకు పక్కా సమాచారం ఎలా అందింది? ఛత్తీస్గఢ్లోని అబూజ్మాడ్ ప్రాంతం ఇది. మావోయిస్టులకు కంచుకోట. దుర్భేద్యమైన ఈ ప్రదేశాన్ని స్థావరంగా చేసుకుని కొన్ని దశాబ్దాలుగా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు మావోయిస్టులు. అయితే ఛత్తీస్గఢ్లో ప్రభుత్వం మారడం, అటు కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల ఏరువేతను ముమ్మరం చేయడంతో వీరికి గడ్డు రోజులు మొదలయ్యాయి. వచ్చే రెండేళ్లలో మావోయిస్టుల ఏరువేయడమే లక్ష్యంగా దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్నాయి భద్రతా దళాలు. దీంతో వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో పెద్ద సంఖ్యలో మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ క్రమంలో మరో సేఫ్ జోన్ను వెతుక్కోవడంతో పాటు క్యాడర్ను రిక్రూట్ చేసుకునే పనిలో పడ్డారు మావోయిస్టులు. అబూజ్మాడ్ అడవుల్లో నిర్బంధం పెరిగిపోతుండటంతో తెలంగాణలో అడుగు పెట్టాలని ప్రయత్నించారు మావోయిస్టులు. దట్టమైన అడవుల్లో ప్రజలకు చేరువయ్యేలా ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలని వారు నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో మణుగూరు ఏరియా కమిటీ బాధ్యతలను కుంజా వీరయ్య అలియాస్ లచ్చన్నకు అప్పగించినట్టు తెలుస్తోంది. అయితే గోదావరి దాటొచ్చి దండకారణ్యంలో షెల్టర్ తీసుకుంటున్న మావోయిస్టులను మొగ్గలోనే తుంచేయాలని భావిస్తోంది పోలీస్ శాఖ. దాంతో అడవుల్లో నక్సల్ సంచారంపై పూర్తిస్థాయి నిఘా ఉంచిన పోలీసులు అదును చూసి కరకగూడెం అడవుల్లో తూటా పేల్చారు. తద్వారా తెలంగాణలోకి ప్రవేశించడం అంత సులువు కాదు అనే సంకేతాన్ని మావోయిస్టులకిచ్చారు తెలంగాణ పోలీసులు.
బేసికల్లీ తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ లైక్ నక్సలిజం అనేది అంతరించిపోయింది. మెయిన్లీ వీళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు డేరాలు కూడా. సో రీసెంట్గా కూడా వాళ్ళ ప్రజెన్స్ ఇక్కడ చూపించడానికి, కొత్తగా ఎవరన్నా రిక్రూట్ చేయడానికి కూడా వాళ్ళ గోదావరి దాటి ఇటు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్, అదేవిధంగా ఎక్స్టార్షన్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. సో అదే భాగంలో ఈ రోజు ఏరియా డామినేషన్లో మనకు ఎన్కౌంటర్ జరిగింది.
ఎన్కౌంటర్ జరిగిన తీరును చూస్తుంటే పోలీసులు ఎంత ఖచ్చితమైన సమాచారంతో దాడి చేశారో అర్థమవుతోంది. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం నుండి 200 మీటర్ల వరకు మావోయిస్టులకు సంబంధించిన సామాగ్రి చల్లా చెదురుగా పడి ఉంది. దీన్ని బట్టి పోలీసులు నాలుగు దిక్కుల నుంచి రౌండప్ చేసి కాల్పులు జరిపినట్టు తెలుస్తోంది. మావోయిస్టుల కదలికలపై ఖచ్చితమైన సమాచారం ఉంటేనే ఇది సాధ్యపడుతోంది. ఇక ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలో పరిసరాలను పరిశీలిస్తే మావోయిస్టులు కొన్ని రోజులుగా బస చేసేందుకు వీలుగా పక్కా ఏర్పాట్లతో వచ్చినట్టు అర్థమవుతోంది. గుడారం ఏర్పాటు చేసుకున్న స్థలంలో బియ్యం, పప్పులు, మంచినీళ్ల సీసాలు, వంట సామాగ్రి కనిపించాయి. పోలీస్ నిర్బంధం పెరగడంతో అనువైన సమయం చూసుకుని కరకగూడెం మీదుగా గోదావరి దాటి ఛత్తీస్గఢ్ వెళ్లే ప్రయత్నాల్లో లచ్చన దళం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈలోపే జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు మరణించారు. తెలంగాణలో గత కొద్ది కాలంగా మావోయిస్టుల చర్యలపై గిరిజనులతో పాటు స్థానికులు కూడా ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. మావోయిస్టుల చర్యల వల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కూడా వారిలో ఆగ్రహానికి కారణమవుతున్నాయి. ఇటీవలే కోవట్ పేరుతో రాధ అనే దళిత యువతిని మావోయిస్టులు కిరాతకంగా చంపడాన్ని గిరిజనులు తీవ్రంగా పరిగణించారు. దీంతో మావోయిస్టుల సమాచారాన్ని వారే పోలీసులకు అందించారని తెలుస్తోంది.
తెలంగాణలో మావోయిస్ట్ కార్యక్రమాలను ఉపేక్షించే ప్రసక్తే లేదని చెప్తున్నారు పోలీసులు. అడవుల్లో ఉన్న మావోయిస్టులందరూ ఆయుధాలను వీడి లొంగిపోవాలని, లేకుంటే మరో ఎదురు దెబ్బ తప్పదని హెచ్చరిస్తున్నారు. తెలంగాణలో మావోయిస్ట్ ఉద్యమాలకు తావులేదని డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు. జనజీవన స్రవంతిలోకి వస్తే మావోయిస్టులకు ప్రభుత్వ పరంగా పునరావాసం కల్పిస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు ఈ ఎన్కౌంటర్పై తీవ్ర హెచ్చరికలతో లేఖ విడుదల చేస్తున్న మావోయిస్ట్ పార్టీ విప్లవ ద్రోహులకు శిక్ష తప్పదని హెచ్చరించింది. ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 9వ తేదీన జిల్లా బంద్కు పిలుపునిస్తున్నట్లు ప్రకటించింది. ప్రతీకారేచ్ఛతో మావోయిస్టులు చెలరేగిపోతారు అనే అంచనాలతో భద్రాద్రి ఏజెన్సీలో ప్రత్యేక బలగాలను పోలీస్ శాఖ రంగంలోకి దింపింది. మరోవైపు దశాబ్ద కాలంగా ప్రశాంతంగా ఉన్న ఖమ్మం అటవీ ప్రాంతంలో మళ్లీ తూటాల మోత మొదలవడంతో స్థానిక గిరిజనులు హడలెత్తిపోతున్నారు.
ఎందుకు మావోయిస్టులు మళ్ళీ తెలంగాణలో వస్తున్నారన్న దానికి ఏకైక ఆన్సర్ ఛత్తీస్గఢ్లో నిర్బంధం పెరిగింది. ఛత్తీస్గఢ్లో పోలీసులు అక్కడ అబూజ్మడ్లోకి, ఆ మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్లోకి వెళ్తున్నారు కాబట్టి అక్కడి నుంచి పారిపోయి తిరిగి తమ సొంత ప్రదేశానికి రావాలని చూస్తున్నారు. అట్లాంటి ప్లేసెస్లో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలతో కూడిన మావోయిస్టుని అలౌ చేయమన్నది పోలీస్ శాఖ చాలా స్పష్టంగా చెప్తోంది. కెమెరా పర్సన్ వెంకట్తో విజయ్, TV9, Raghunathapalem encounter ప్రదేశం నుంచి.